హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం మళ్ళీ విసురాల వేటకు వచ్చాం రొయ్యలు కొనేసి. ఏమేం చేపలు పడతాయి చూద్దాం. ప్రజెంట్ ఇప్పుడు అయితే వేసాను నేను ఆల్రెడీ. ఇందాక రెండు పసుపు పారలు పడ్డాయి చూడండి. ఏ చేపలు పడ్డాయి చూపిస్తాను మీకు. ఏర్లకి సముద్రంలో చేపలన్నీ సముద్రంలో వాటర్ కలవడం వల్ల సముద్రం చేపలు కూడా మీదకి ఎక్కుతున్నాయి ఏరుకి. చూడండి, పసుపు పారలు మనకి ఆటోమేటిక్గా ఎప్పుడు కూడా అందరికీ తెలిసిన విషయమే, సముద్రంలోనే దొరుకుతాయి. కానీ మనకైతే ఏట్లో కూడా దొరుకుతున్నాయి చూడండి. చూడండి, పసుపు పారలు ఇవి తెలుసు కదా అందరికీ తెలిసినవి ఇవి. మనకి ఇక్కడ కూడా ఏట్లో కూడా దొరుకుతున్నాయి. అలాగే మనకు ఒక రొయ్య ఒకటి పడింది చూడండి. ఎంత రొయ్య ఉందో మీకు చూపిస్తాను. చాలా అంటే చాలా పెద్దది ఇది. చూడండి ఎంత రొయ్య ఉందో. దీనికి వండి తీసేసుకోవాలి, లేదంటే మనకి గట్టిగా నొక్కుతుంది ఇది. చూడండి ఫ్రెండ్ ఎంత రొయ్య ఉందో. ఇలాంటి రొయ్యలు పడతాయి ఇంకా చూద్దాం ఏమేమి రొయ్యలు పడతాయి ఇంకా ఏంటని చూడండి. ఆల్రెడీ మనం ఇందాక పెట్టాం, ఇందులో రెండు కా రెండు ఉన్నాయి ఇంకా మన ఇంట్లోనే. చూడండి, ఇంకా ఇక్కడ రొయ్య ఉంది, ఇక్కడ రొయ్య ఉంది, రెండు రొయ్య ఉన్నాయి చూడండి. ఓకే అంటే ఓకేనా, చూపించు. రొయ్యలు పడ్డాయి చూడండి ఫ్రెండ్స్. రొయ్య పడింది మనకి మళ్ళీ ఒకటి. చూద్దాం ఇంకేం పడ్డాయి. ఇంకొకటి చూసాను అప్పుడు. ఇది ఒక రొయ్య పడింది చూడండి ఫ్రెండ్స్. రెండు రొయ్యలు పడ్డాయి. ఇంకో ఫ్రెండ్స్ మళ్ళీ ట్రై చేద్దాం. చూడండి, ఒకటి ఎంత ఉన్నాయి, ఇవి రెండు ఇంకో బాగానే పడ్డాయి కొద్దిగా. ఇంకొకటి ఇంకొకటి బాగా పడ్డాయా
మరి ఎగిరిపోద్ది. ఉమ్.
చూపించు. ఒకటి నాలుగు ఫస్ట్ బాగానే పడ్డాయి, పది రొయ్యలు దాకా. ఇవి దెంగెత్తాయి.
ఆ.
వాళ్ళు వాళ్ళు చూపించారా? మొత్తం మీద అయితే మనం పట్టిన చేపలు ఇవి రొయ్యలు చూపించు. బాగా పెద్ద రొయ్యలు ఇదిగోండి అలాంటి రొయ్యలు ఇలా ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. మనం పట్టుకుందాం అంటే ఫోటో కూడా తీరా, లేదు ఫోటో కూడా తీయ, ఆ వీడియోలోనే ఫోటో ఉంటుంది ఇప్పుడు. మధ్యాహ్నం భోజనం లేకుండా కూడా వెళ్ళి ఈరోజు ఇన్ని కష్టాలు పడి మొత్తం మీద రొయ్యలు పట్టింది చూడండి. రొయ్యలు, పసుపు పారలు చేపలు చూసారా, సముద్ర చేపలు, ఒరిజినల్ సముద్ర చేపలు ఇవి పసుపు పారలు అంటారు కదా, ఇవి చూడండి. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మా నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.